అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst doctor Bharath Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
కేతిరెడ్డి పెద్దారెడ్డి అరెస్ట్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అతను రిలీజ్ అయ్యి కూడా మళ్ళీ మాట్లాడడం జరిగింది. ఇది అక్రమ అరెస్టు, కక్ష సాధింపు చర్యలుగానే నన్ను లాక్కెళ్లారు పోలీసులు అని చెప్పి కూడా మాట్లాడారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఈ పనులు చేసే కంటే రాజకీయం మానేసి ఇంట్లో కూర్చోవడం బెటర్ అని చెప్పి కూడా నేను మాట్లాడారు. అదేవిధంగా కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్లో కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని సిఐఎస్ఐ నిల్చుకుంటే వీడియో కాల్ చేసి వైసీపీ నాయకుల్ని కొట్టేది టీడీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి చూపిస్తున్నాడు అని చెప్పి కూడా నేను ఆరోపణలు చేశారు. అంటే ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్ మొత్తం?
జనరల్గా అంటే వైసీపీ నాయకులు ఇప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే, గతంలో మేము ఏం చేశాం, ఇప్పుడు ఏం చేస్తున్నామని ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేతిరెడ్డి పెద్దారెడ్డి గతంలో ఏం చేశారు, గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఎంత అరాచకంగా వ్యవహరించారు, ఏ విధంగా అధికారులను వాడుకున్నారు, ఏ విధంగా దౌర్జన్యాలు చేశారు అనేది కూడా ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్న విషయం. ముఖ్యంగా ఈ రాయలసీమ రాజకీయాల్ని మనం పరిశీలించినట్టయితే జనరల్గా గ్రూపుల మధ్య, పార్టీల కంటే కూడా గ్రూపుల మధ్య ఎక్కువ ఘర్షణలు, తగాదాలు ఉంటాయి. ఒక జేసీ కుటుంబానికి, పెద్దారెడ్డి కుటుంబానికి మొదటి నుంచి కూడా ఘర్షణ వాతావరణమే నెలకొంటుంది. ఒకరు ఒక పార్టీలో ఉంటే మరొకరు మరొక పార్టీ. ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరుగా కాంచిన రాయలసీమలో ముఖ్యంగా కడప, అనంతపూర్ జిల్లాలకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే చాలా రాజకీయ హత్యలు, ఆ రాజకీయ హత్యలు కూడా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా ఫ్యాక్షన్ రాజకీయాలనే మనం చూడొచ్చు. గతంలో పరిటాల రవి హత్య కావచ్చు, ఇలాంటి హత్యలు మనం చూసుకున్నట్టయితే అది గ్రూప్ అంటే రెండు కుటుంబాల మధ్య, రెండు వర్గాల మధ్యగా చూసుకోవచ్చు. అది అంత ఫ్యాక్షన్ రాజకీయాలకు సంబంధించి. ఇప్పుడు పెద్దారెడ్డి మాట్లాడుతున్నట్టు ఏదైతే జేసీపై విమర్శలు చేస్తున్నారో, గతంలో కూడా వైసీపీ పార్టీ ఏ విధంగా వివరించింది, వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు గతంలో ఈ విధంగా వివరించడం జరిగింది. అధికారులపై అజమాయిషి చెలాయించడం, ప్రత్యర్థి పార్టీలపై అంటే కేసులు పెట్టడం, ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు వైసీపీ నాయకులకు ఇప్పుడు తెలిసి వస్తుంది, అంటే గతంలో మేము ఏమేం చేశాము, చేయడం వల్ల మాకేం జరిగింది అనేది ఇప్పుడు తెలిసి వస్తున్న సందర్భంగా ప్రత్యర్థి పార్టీలుగా భావిస్తున్నాం. అటు టీడీపీలో ఉన్న జేసీ వర్గం కావచ్చు, జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళు గ్రూపు, అసలు మొదటి నుంచి వాళ్ళు నిజం చెప్పాలంటే కాంగ్రెస్, పాత కాంగ్రెస్ నాయకులుగా చెలామణి అవుతున్న నేపథ్యం చెప్పొచ్చు. కానీ అక్కడ విభజన ఆంధ్రప్రదేశ్ తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యమైన తర్వాత వాళ్ళు తప్పని పరిస్థితుల్లో టీడీపీలో చేరాల్సి వచ్చింది. టీడీపీలో గతంలో వీళ్ళు టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా దాడులు కూడా ఎదుర్కోవడం జరిగింది. ఎవరు పెద్దారెడ్డి వర్గం చేతిలో దాడులు కూడా ఎదుర్కోవడం జరిగింది. తిరిగి అవే దాడులు కొనసాగుతున్న నేపథ్యంలో పెద్దారెడ్డి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చినాక తర్వాత కూడా అవే మాట్లాడుతున్న తీరు చూస్తుంటే వైసీపీ నాయకులు ఎక్కడ కూడా మారట్లేదు, తగ్గట్లేదు. కేవలం ఇంకా అధికారంలోనే ఉన్నట్టుగా భావిస్తున్నట్టుగా పైనుంచి ఏ విధంగా ఆదేశాలు వస్తే జగన్మోహన్ రెడ్డి నుంచి మొదలు పెట్టుకుంటే అందరూ అంటే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ప్రతి నాయకులు కూడా మేము ఇంకా అధికారంలోనే ఉన్నాం, సంవత్సరం దాటిపోయినప్పటికీ ఇంకా అధికారం కోల్పోయామనే స్పృహలో ఉన్నట్టుగా కనిపించట్లేదు మనకు.
రైట్. చూసుకుంటే నీకే కాదు ఓట్లు, నాకు కూడా ఉంది. 86,000 ఓట్లు మెజారిటీతో నేను ఓట్లు సంపాదించుకున్నాను. దమ్ముంటే నన్ను టచ్ అయ్యి కార్యకర్తల జోలికి వెళ్ళకు, ఇప్పుడు నీకు బలం ఎంత ఉందో నాకు బలం అంతే ఉంది, రా తేల్చుకుందామని చెప్పి కూడా సవాల్ విసురుతున్నారు. ఇటుపక్క నుంచి చూసుకోవచ్చు, ఇటుపక్క నుంచి కూడా చూసుకోవచ్చు. అంటే ఇది ఎంత దాకా దారితీస్తుంది మొత్తం?
ఖచ్చితంగా అంటే వైసీపీ ఒక వ్యూహాన్ని ఎన్నుకున్నట్టుగా కనిపిస్తుంది. ఏదో విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం, టీడీపీ నాయకులను రెచ్చగొట్టే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి మొదలుకొని మిగతా నాయకులందరూ కూడా ఆ విధమైన ప్రకటనలు చేస్తూ మనకు గత నెల రెండు నెలల నుంచి చూసుకున్నట్టయితే ఎక్కడికి పర్యటనలకు వెళ్ళినా లేకపోతే అధికారులతో ప్రవర్తించే తీరైనా ఏ తీరు చూసినా ఏదో విధంగా రెచ్చగొట్టి ఏదో విధంగా అల్లర్లు క్రియేట్ చేయడం, కొంత శాంతి భద్రతల విఘాతం కల్పించే విధంగా రెచ్చగొడుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఏదైతే ఇప్పుడు పెద్దారెడ్డి సవాల్ చేశాడో అవతల నుంచి కూడా అవతల కౌంటర్ వచ్చినట్టయితే ఏమవుతుంది, ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. ఘర్షణ వాతావరణం నెలకొన్నట్టయితే పోలీసులు అదుపు చేయలేని పరిస్థితి వచ్చి ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగినప్పుడు అది హింసకు దారితీసే అవకాశం ఉంది. హింసకు దారితీసినప్పుడు అలాంటి పరిస్థితిలో ప్రభుత్వ వైఫల్యంగా ఎత్తి చూపే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం వైఫల్యమైంది శాంతి భద్రత విషయంలో, అది కేవలం అనంతపురం జిల్లాకే పరిమితం చేయకుండా, తాడిపత్రికే పరిమితం చేయకుండా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ప్రభుత్వం విఫలమైందని చెప్పే ప్రయత్నంలో భాగంగా మనం చూడొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అక్కడ రెండు వర్గాలకు సంబంధించిన ఘర్షణ, అదే రాజకీయ వైరంగా చెప్పొచ్చు. మొదటి నుంచి కూడా కుటుంబాల మధ్య రాజకీయ వైరం నడుస్తుంది. ఆ రాజకీయ వైరంలోనే భాగంగా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా మరొక పార్టీకి మారిన పరిస్థితులు మనం చూడొచ్చు. కాబట్టి ఇది ఖచ్చితంగా కూడా ఫ్యాక్షన్ రాజకీయాలకు సంకేతంగా మనం చెప్పొచ్చు.
రైట్. చూసుకుంటే నిన్న ఒక మాట మాట్లాడారు సార్ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు. అంటే నేను ఎక్కడికి వెళ్ళాలన్నా ఎస్పీ గారికి కానీ డిఎస్పీ గారికి కానీ మెసేజ్ పెట్టమని చెప్పి హైకోర్టు ఆదేశం ఇచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా మెసేజ్ పెడుతున్నాను, నేను అరే తురే అని కొడుతున్నారు పోలీసు వాళ్ళే నన్ను. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు అనంతపూర్కి వెళ్ళాలన్నా నేను ముందు రోజే ఇన్ఫామ్ చేస్తాను. నేను పొద్దున్నలోగా 200 మంది బెటాలియన్ పోలీసులు నా ఇంటి ముందు ఉంటున్నారు, నాకెందుకు అంత బందోబస్తు, నేను సామాన్యుణ్ణే, నేను కూడా ఒక సాదాసీదా ఎమ్మెల్యేని, నేను ప్రజల్లోకి పోతే తప్పేంటి అని చెప్పి కూడా నేను మాట్లాడారు. బాధను వ్యక్తం చేస్తున్నట్టు కనిపించింది మనకి. అంటే నిజంగానే అతనికి అంత ఉందంటారా? బయట వెళ్తే గొడవలు సృష్టిస్తారు అనే ఒకే ఒక కారణంతో మిమ్మల్ని కట్టడి చేస్తున్నామని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తారు.
ఖచ్చితంగా ఫ్యాక్షన్ రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఏదో ఒక వైపు నుంచి థ్రెట్ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే గతంలో వీళ్ళు చేసిన అరాచకాలు, అకృత్యాలు అయి ఉంటాయి. దానికి కారణం మనం చూసాం, చాలా సందర్భాలు చూసాం.
అవును
ఫ్యాక్షన్ రాజకీయాలు చేసిన వాళ్ళు, ఫ్యాక్షన్ రాజకీయాల్లో బలైన పైన వాళ్ళు చాలామందిని చూసాం.
అవును
ఇప్పుడు సూర్య హత్య కేసుకు సంబంధించి చూసాం మనం చాలా కేసులు.
అవును సూరి గారు.
పరిటాల రవిని సూర్య చంపిండు, సూర్యుని ఎవరు చంపారు, తను ఎవరైతే ఎన్నుకున్నారో ఎంపిక చేసినారో తనే. అంటే ఇవన్నీ మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఫ్యాక్షన్ రాజకీయాల్లో ఖచ్చితంగా థ్రెట్ ఉంటుంది. నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు గతంలో చేసిన పనులకు ఏ విధంగా అయినా ఎవరో ఒకరు నిన్ను కక్ష సాధింపు చర్యలకు తీసుకోవడానికి పూనుకుంటారు. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా పోలీసులు వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఖచ్చితంగా కూడా వాళ్ళకి భద్రత కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ పోలీసులు భద్రత కల్పించలేకపోతే మొదట వేలెత్తి చూపేది ఎవరంటే పోలీసులు. పోలీసులు ఏం చేస్తున్నారు, పోలీసులు ఎందుకు రక్షణ కల్పించలేకపోయారని చెప్పి ప్రశ్నించేది కూడా మళ్ళీ సమాజం నుంచే ప్రశ్నలు వస్తుంటాయి. కాబట్టి పోలీసులు ఖచ్చితంగా ఎవరికి థ్రెట్ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, మరింత ఉద్రిక్తతలు పెరగకుండా ఏం చేయాలి, మరింత శాంతి భద్రత క్షీణించకుండా ఏం చేయాలంటే వాళ్ళ మార్గాలు వాళ్ళు తీసుకుంటారు. సజావుగా సాగుతున్నంతసేపు ఎవరెవరు అనంతపురం జిల్లాలో ఇంతమంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటే అందరికీ ఎందుకు పోలీసులు ఈ విధమైన 200 బందోబస్తు కల్పించట్లేదు అంటే కొంతమందికి కొన్ని గతంలో చేసిన పనులు, గతంలో ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండడం, గతంలో జేసీ వర్గంతో మిగతా వర్గంతో వాళ్ళకు ఘర్షణ వాతావరణం ఉండడం, ఫ్యాక్షన్ ఈ పాలిటిక్స్ ఉండడం వల్ల ఖచ్చితంగా పోలీసులు ఆ వైపుగానే దృష్టి సారిస్తారు.
అవును.
నేను ప్రజల్లో తిరగొద్దా అంటే ఒక మాజీ ఎమ్మెల్యేగా తిరిగే అవకాశం ఉంటుంది, ప్రజాప్రతినిధిగా తిరిగే అవకాశం ఉంటుంది. కానీ నీకు ఇంతమంది పోలీసులు అవసరం ఏమొచ్చింది? మిగతా రాష్ట్రంలో లేని 175 నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యేకి లేని నీకు భద్రత ఎందుకు కల్పించబడుతుందంటే ఏదో విధంగా గతంలో నీకున్న ఫ్యాక్షన్ రాజకీయాలు లేకపోతే నీకున్న థ్రెట్టో కారణం. పోలీసులు థ్రెట్ కాదు, ఎందుకంటే ఒకవేళ థ్రెట్ అయితే అందరికీ థ్రెట్ ఉంటుంది, ఒకరికే థ్రెట్ ఉంటుంది. అంటే కొందరికే ఎందుకు థ్రెట్ ఉంటుందంటే కొందరు గతంలో చేసిన పనులు లేదంటే వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులను పెంచుకోవడం, ఈ కారణాల వల్ల వాళ్ళు థ్రెట్ ఉంటుంది. ఆ థ్రెట్ను ముందుకు అలాగే కొనసాగినట్టయితే ఏదైనా ప్రాణహాని జరిగినట్టయితే అది మళ్ళీ పోలీసులను వేలైతే చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా హైకోర్టు డైరెక్షన్స్ పాటిస్తూనే వాళ్ళు పోలీసులు కూడా వాళ్ళ విధి నిర్వహణ నిర్వహించాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Right, thank you sir.